యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపాలిటీకి జరిగే ఎన్నికల్లో బీజేపీ నుండి పోటీ చేసే పన్నెండు మంది అభ్యర్థుల జాబితాను పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు ఊట్కూరు అశోక్ గౌడ్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు వీరారెడ్డి, జిల్లా నాయకులు పడాల శ్రీనివాస్, చిరిగే శ్రీనివాస్, కుమారస్వామి, గంగేష్ తదితరులు ఉన్నారు.
ప్రకటించడం జరిగింది. మరి వారిలో మొదటి వార్డుకు సంబంధించి కామిటికారి జ్యోతి గారు, వీళ్ళు ఒకసారి పరిచయం చేసుకోవాల్సిన కోరుతా ఉన్నాను. జ్యోతి గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా బొట్టు ఉషారాణి గారు సెకండ్ సెకండ్ వార్డు, మూడో వార్డు శాంతిరెడ్డి గారు, నాలుగో వార్డు తేరాల మంజుల గారు, ఐదో వార్డు ఐదో వార్డు పాస్కట్టి సంపత్ గారు, ఆరో వార్డు ఉపేంద్ర అంగడి ఉపేంద్ర, అదేవిధంగా ఏడో వార్డు శ్రీమతి సముద్రాల కల్పన, ఎనిమిదో వార్డు కొట్ల సంపత్ గారు, అదేవిధంగా తొమ్మిదో వార్డు. పోటీలు ఉన్నప్పటికీ కూడా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసి విద్యావంతులను, ఉద్యమకారులను అన్ని విధాలుగా విశ్లేషించి పన్నెండు మంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మరి వారిలో మొదటి